ఎన్ని కట్టలు ఇచ్చారు?
8.
ఆడు నాలుగు, నువ్వు నాలుగు కలిసేయండి. చిన్నబాబు, నువ్వేం చేస్తున్నావు? కొలవకుండా. చిన్నబాబుది అయిపోయిందా?
నేను వాడికి 8 కట్టలు వస్తే నేను 4 చేసుకుని వాడికి 4 ఇచ్చా. ఇంకో కట్ట ఏం చేసా?
ఇంకా కట్టేదిరా.
ఆవిడ 5 కట్టలు వేసాడు, నేను 4 కట్టలు వేసా. అదే నేను 3 కట్టలు వేసా.
సగం సగం వదిలేసారండి, వేస్ట్ చేశారు ఆకులు.
మట్టి మట్టి చెత్త.
ఆ పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఇవి వదిలేయండి.
ఈ సగం
రే చింతలు చాడతా.
ఆ డస్ట్బిన్లో వేసేయండి తీసి. నువ్వు లెగు, లెగిసి నీట్గా తుడు, కింద మట్టి అది ఉండిద్ది.
ఏమీ లేదు. ఉండు.
అవి తీసుకెళ్ళిపో కాళ్ళు.
ఉందా చాడ పెట్ట.
దీనిలో వద్దు, ఈ లోపు పడేసి వస్తా. చీపురు కూడా ఎక్కించేయి.
ఇంకా మనం పండు కొరకు ఉంది, అది వండలా, టేస్ట్ చేయలే ఇంకా.
పండు కొరక? అవునమ్మా నిజమే, మర్చిపోయాం. ఈ వారం వండేయాలి మొత్తం అవ చేసే.
ఇంకా ఇలా పేపర్లో పెట్టి డబ్బాలో పెడితే అసలు ఎప్పటికీ పాడవ్వండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవైతే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అందులో అయితే వేసేసాను. కాసేపు నాననిద్దాము. గోంగూర కూడా అంతే నానపెట్టి కడిగిన తర్వాత అప్పుడు మనం వండేసుకుందాం.
ఏం వండుతున్నావు అయితే?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చి గుడ్డు గోంగూర.
గుడ్డు గోంగూర ఆల్రెడీ వండావుగా.
గుడ్డు గోంగూర ఎండ్రాయిలు. అది అప్పుడు కూడా ఎండ్రాయిలు వేసా గుడ్డు గోంగూరలో. గుడ్డు గోంగూర ఎందుకు వండకూడదు, వండుకోవచ్చు కదా. అప్పుడు కూడా అదే డైలాగ్ చెప్పా. ఏదన్నా కూర అడిగితే ఏంటి వండేది గుడ్డు గోంగూర అంటారు కదా, అలాంటప్పుడు మనం ఎందుకు వండకూడదు, వండి చూడాలి కదా. అందుకనే వండానండి. ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే, చాలా బాగుంది. మళ్ళీ
యాక్చువల్గా ఇవాళ అయితే నువ్వు ఎండ్రాయిలు గోంగూర వండుదాం అనుకున్నావు.
వండుదాం అనుకున్నా నేనైతే.
మొన్న ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పావు కదా.
చెప్పాను. మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, గోంగూర ఎండ్రాయిలు చేయండి చాలా బాగుండిద్ది అని చెప్పేసి. అందుకని చెప్పేసి అయితే ఈరోజు అయితే
కాకపోతే నేను గుడ్లు కూడా యాడ్ చేయమన్నా.
మా ఆయన ఏదో ఒకటి పెడతాడు కదండి వచ్చి పుల్ల. ఇంకా సరే గుడ్లు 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 అంటుంటే సరేలని ఇంకా గుడ్లు కూడా వేసానండి. ఆల్రెడీ ఇంతకుముందు చేశాను వీడియో, అప్పుడు కూడా ఎక్సలెంట్ వచ్చింది, మంచి రీచ్ కూడా వచ్చింది వీడియోకి. మరి ఇక ఈ వీడియో కూడా మీ చేతుల్లోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ముందుగా అయితే మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు, అదే మన వంటలోకి వెళ్ళే ముందు మీరైతే ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే గుడ్డు గోంగూర గురించి కామెంట్ చేయండి. ఓకేనా? నేనైతే ఇట్లా వండుతా అండి, మీరు ఎలా వండుతారో నాకైతే కామెంట్ చేయండి. ఈ స్టైల్లో అయితే నేను వండుతా, నాకు ఇదే అలవాటు, చాలా బాగుండిద్ది అనమాట ఇలా వండడం. కొంతమంది అంటే డైరెక్ట్గా కూర ఉడికేటప్పుడు గోంగూర వేసి కలిపేస్తారనమాట. మరి నేనైతే ఇట్లా వండుతా, మీరు ఇలా వండుతారో లేదో కామెంట్ అయితే చేయండి. ఫోన్ మాట్లాడచ్చు, డిస్టర్బెన్స్. గోంగూర అయితే కడిగి చక్కగా నీట్గా ఇందులో పెట్టేసుకున్నా. ఈ రోజైతే చిన్ని బాబు లోడి చక్కగా గోంగూర ఒలిసి నాకైతే హెల్ప్ చేశారండి. చాలా క్యూట్గా ఒలిసారు వాళ్ళు కూడా, తిట్టుకొని కొట్టుకొని గోంగూర ఒలమన్నారని. ముందుగా అయితే మనము ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇక ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఇట్లా వేసి మగ్గ పెడతానండి. పసుపు ఉప్పు కూడా, పసుపు ఉప్పు కారం కూడా వేసేస్తాను ఇందులో, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, గోంగూర ఎలా ఉడకపెడితే మంచి టేస్ట్ వచ్చింది. ఒకసారి అంటే ఈ స్టైల్లో చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ స్టైల్లో చేయండి, బాగుండిద్ది అనమాట.
ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుందాం ఇందులో. ఓకే అండి, ఇదైతే స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టేసి మూత పెట్టి అయితే చక్కగా మగ్గించేసుకుందాం. చక్కగా మగ్గిపోయింది. ఇది మగ్గేలోపు మనం కూర కూడా ప్రిపేర్ చేసేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ అయితే దాని మీద మూత పెడతాను. అలాగే ఇంకా కలర్ తెచ్చుకుందాం. ఎల్లుల్లిపాయలు ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నా లేదా కచ్చపచ్చగా దంచుకుని అందులో రొయ్యలు వేపేటప్పుడు వేసుకున్నా కూడా దాంతోపాటు వేగి మంచి ఫ్లేవర్ ఉండిద్దండి, కర్రీ చాలా బాగుండిద్ది. నేనైతే ఎండు చేపల్లో కానీ ఇట్లా ఎండు రొయ్యలు ఏమైనా చేసేటప్పుడు కానీ వెల్లుల్లిపాయలు వేసుకుంటాను. స్టవ్ అయితే వెలిగించుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నా నేను. గోంగూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, మీరేమనుకోవద్దు, ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుండిద్ది. వెల్లుల్లిపాయలు పొట్టు తీసాను కదా, ఇవి కట్ చేసుకుంటున్నాను అనమాట చిన్న చిన్న పీసెస్గా. అయితే ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ రొయ్యలు అయితే పిండేసుకొని వేసుకుంటున్నా. అంటే ఎందుకు పిండుతున్నానంటే వాటర్ లాగేసుకుంటాయి కదా ఇవి నీళ్ళలో ఏంగానే, అందుకే కొంచెం పిండి వేసుకుందామండి, లేదంటే వాటరు మీదకి చిందిద్ది అనమాట. మా ఆయనకైతే ఫుల్ ఆకలి వేసేస్తుందంట.
ఫుల్గా ఆకలి వేసేస్తుంది. టైం 1 గంట అయ్యింది. స్టార్ట్ చేయమంటే ఇప్పుడు స్టార్ట్ చేసావు నువ్వు వంట.
అదే 10 నిమిషాల్లో వండేస్తాను నేను. 10 నిమిషాల్లో వండుతామని చెప్తారు, వీడియో ఏమో 30 నిమిషాలు పడతారు అనుకుంటారు. అంటే వంట అంతే అయిద్దండి, మనం కొంచెం ముందు వెనక మాట్లాడతాం కదా తినేటప్పుడు కాసేపు మాట్లాడుకుంటాం కదా. మరి మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు, అంటే వీడియో లెంత్ అంతే ఉంచండి అంటే. మన లైవ్లోకి వచ్చినప్పుడు చాలామంది అయితే ఆ రోజు కామెంట్ చేయడం జరిగింది, మెసేజ్లు పెట్టడం, వీడియో లెంత్ ఉంచండి, మీరు 2 వీడియోలు పెడుతున్నారు ఇంకెక్కువ పెట్టండి అని అడుగుతున్నారు. పర్సనల్గా కాల్ చేసి కూడా చెప్తున్నారు 2 వీడియోల కన్నా ఎక్కువ పెట్టండి అని చెప్పి. ఇంకా ఇప్పటికే కొంతమంది మన హేటర్స్ ఒకరు ఇద్దరు ఉంటారు, అలా అయితే తిట్టుకుంటారండి. అయినా అంతకు మించి పెట్టకూడదండి, మరీ బోర్ అనిపించేసిద్ది అనమాట ఎక్కువ పెట్టినా.
నాగాయలంక రొయ్యలు.
నాగాయలంక రొయ్యలు అంటండి ఇవి. నేను మొన్న మళ్ళీ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా ఆయన అన్నారు ఇవి నాగాయలంక అని. ఇగోండి ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. ఈ ఎల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది.
పోయినసారి మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ అయితే చేశారండి. అంటే ఈ రొయ్యలు ఏ ఊరియో మనకు తెలియదు, ఇవి నాగాయలంక రొయ్యలు అండి, చాలా రుచిగా ఉంటాయి అని అయితే చెప్పారు. మళ్ళీ మొన్న మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆయన అడిగితే ఆయన కూడా చెప్పాడు, అవునమ్మా ఇవి నాగాయలంక రొయ్యలు, ఇవి నాగాయలంక నుంచి వస్తాయి అన్నారు.
కానీ భలే ఉన్నాయండి ఈ రొయ్యలు, టేస్ట్ కూడా అసలు చాలా బాగున్నాయి. అంటే కండగా బాగున్నాయి. అంటే కొన్ని ఏంటంటే రొయ్యలు ఇట్లా పెంకులు పెంకులుగా అనిపించేస్తుంది తింటే, ఇవి అట్లా ఏం లేవు. కండగా చక్కగా మెత్తగా నములుతుంటే మంచి టేస్టీగా ఉన్నాయి.
పచ్చి రొయ్య తిన్నట్టుగా ఉంది.
అవును. ఆహా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకున్నా ఇందులోనే. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నానండి. ఎగ్స్ కూడా వేద్దాం అనుకున్నా, మా ఆయనకు అయితే అలా వేపొద్దు, మామూలుగా వేసేసేయి నార్మల్గా అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి నేను ఎగ్స్ ఏమి వేపట్లేదు. టమోటా కూడా నేను ఇందులో వేయట్లేదు. పచ్చిమిర్చి టమోటా ఆల్రెడీ గోంగూరలో వేసి మగ్గబెట్టేసుకుంటా కదా, ఇందులో అయితే నేనేం వేయలేదండి, నార్మల్గా వండేసేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగాలి. మొన్న ఒక రోజు ఇదిగోండి గోంగూర అయితే మగ్గుతుంది, కలుపుతున్నాను.
గ్యాస్ బండ్ అయిపోతే ఏంటి ఇప్పుడు పరిస్థితి మరి? సైలెంట్గా ఊరుకున్నాం.
నిన్నేగా పచ్చడి పట్టా, ఫ్రెష్గా మామిడికాయ పచ్చడి ఎలాగో అన్నం వండేసా.
అంటే లోడి నేను తినంగా, చిన్నబాబు నువ్వు తినేస్తారు.
మీ గుడ్లు ఉడకబెట్టాగా, గుడ్లు తింటారు ఇంకేంటి. నా ప్లానింగ్స్ నాకు ఉంటాయండి మాస్టారు. కావాలంటే సాంబార్ తెప్పిస్తా మీకు.
మాకు రొయ్యల పచ్చడి పట్టు
ఏంటి ఇప్పుడు
రేపు.
రేపు పడతాలే అంటే ఫ్రెండ్స్ మీరు చూసారా, ఆయన పొద్దున్నే మామిడికాయ పచ్చడి టేస్ట్ చేశాడు, చాలా బాగుందని చెప్పాడు. అంటే ఆయన పచ్చళ్ళు పట్టిన పచ్చళ్ళు ఈ మనం నిల్వ పచ్చళ్ళు అంత ఇంట్రెస్ట్గా తినడు. ఏమంటున్నాడంటే పొద్దున్న నిన్నటి నుంచి నేను రొయ్యలు తెచ్చుకుంటా, మీ పచ్చడి నేను టచ్ చేయను, నా పచ్చడి మీరు టచ్ చేయొద్దంట. మళ్ళీ పట్టేది నేనే, ఇంకా మమ్మల్ని ఎవరూ తినొద్దని చెప్తున్నాడండి. ఆయనకి లోడీకి అంటే ఇద్దరికి. చిన్నిబాబు నేనైతే మామిడికాయ పచ్చడి ఇష్టంగా తింటాము, మేము ఇప్పుడు అది పట్టామని చెప్పి ఖచ్చితంగా పట్టాల్సిందే అని చెప్తున్నారు. రేపు
అది మేము తినం కదా మరి. ఇప్పుడు మీరు టచ్ చేశారనుకో రొయ్యల పచ్చడిని కరెక్ట్గా అవును 3 రోజులు అయిపోద్ది అది.
మీరు టచ్ చేయండి మామిడికాయ పచ్చడి.
మేము టచ్ అయిపోయినా మీరు ఇది ఒక వారం ఒక నెల రోజులు లవ్ చేసేస్తారు.
మీరు మామిడికాయ పచ్చడి టచ్ చేయండి అమ్మా, ఎవరు వద్దన్నారు?
మేము టచ్ చెయ్యం అది, అందుకేగా రొయ్యల పచ్చడి పట్టమంటున్నాం.
ఈయనకైతే కంపల్సరీ రొయ్యల పచ్చడి పట్టాల్సిందేనంట ఫ్రెండ్స్. మరి నేను మొన్నే రొయ్యల పచ్చడి వీడియో పెట్టాను, మరి మీరైతే కామెంట్ చేయండి. మళ్ళీ పచ్చడి వీడియో పెట్టమంటే పెడతా, లేదంటే పెట్టను.
ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా ఈ స్టైల్లో ఇట్లా వండుతారా అండి? గోంగూర గుడ్డు ఎండ్రాయిలు లేదా ఎండు చేపలు ఇట్లా ఎవరైనా వండితే కనుక మనకి కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీరు వండుకోకపోయినా కామెంట్ చేయండి. చాలామంది కోడిగుడ్డు ఉప్పు చేప చాలా ఇష్టపడతారు. అలాగే చాలామందికి తెలియదు గుడ్లు వేస్తారని. ఇంతకుముందు నేను గుడ్డు ఎండు చేప వీడియో పెట్టినప్పుడు కూడా అన్నారు, అక్క ఇందులో కోడిగుడ్లు వేసుకోవచ్చా అని. ఖచ్చితంగా నిరభ్యంతరంగా వేసుకోవచ్చు, ఏం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా కనుక కొత్తగా చూస్తే ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారనమాట. అంటే మీకు ఎలా తెలుసు అంటే మాకు అనాలిటిక్స్లో తెలిసిపోతాయండి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూసే వాళ్ళు కూడా. అందుకని నేను అడుగుతున్నాను, దయచేసి అయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇందాక మర్చిపోయి ఉంటారు కంపల్సరీ, ఇప్పుడు చేసేయండి లైక్. గోంగూర ఉడుకుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది అబ్బా, అసలు చాలా బాగా వస్తుంది గోంగూర స్మెల్. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేసేసుకుందాము. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే గోంగూరలో కూడా వేసుకున్నాం కదా అన్నీ. మళ్ళీ పసుపు అండి ఇందులో ఇచ్చారు అంటే. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను నేను ఇందులో. ఉల్లిపాయలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం గోంగూర కర్రీ చేసేటప్పుడు బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు ఉల్లిపాయలు. ఎందుకంటే ఇప్పుడు మనం గోంగూర తినేటప్పుడు ఆ పులుపులో ఇవి కచ్చా కచ్చాగా మనకి నవ్వులు పంటి కింద పడతా ఉంటే మంచి టేస్ట్ అనిపించింది. చూసారా ఫ్రెండ్స్, నేను ఏమీ వేయకపోయినా చక్కగా ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చేసిందో కూర అయితే. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం. ఇందులో ఒక గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నాను నేను. ఇదైతే సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకుందామండి కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇది దగ్గర పడిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. అలాగే ఏమేమి కర్రీస్ కావాలో అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే వీలుని బట్టి ఖచ్చితంగా ట్రై చేస్తాను. గుడ్లు కూడా ఒలిసి ఈ లోపు అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. అయితే నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనకైతే వ్యూస్ అయితే చక్కగా బాగానే వస్తున్నాయి, చక్కగా 8K 9K 10K అలా వస్తున్నాయి. లైక్లు అయితే అసలు రావట్లేదు ఫ్రెండ్స్. నేనైతే మీ తరపు నుంచి ఏం అడగాలనుకుంటున్నానంటే 10,000 మంది చూసేటప్పుడు కనీసం నాకు ఒక 500 లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన 500 లైక్లైనా వస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మన వీడియోకి ఇంకా గ్రోత్ ఉండిద్ది. 10,000 మంది చూస్తే 200 250 లైక్లు అలా వస్తున్నాయి. నేనైతే మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మన టార్గెట్ అయితే 500 లైక్లు. ఖచ్చితంగా అయితే 500 లైక్లు చేస్తారని చూసిన వాళ్ళంతా నేనైతే మనస్ఫూర్తిగా అడుగుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే సగం ఉడికింది కదా, మనము ఈ కట్ చేసుకున్న గుడ్లు వేసుకుందాము. గుడ్లకైతే నాట్లు పెట్టానండి, ఈ గ్రేవీ అంతా అందులోకి వెళ్ళిద్దని చెప్పి.
ఓకే అండి, గోంగూర చూద్దాము. గోంగూర కూడా అయిపోయిందండి. ఇదిగోండి గోంగూర కూడా ఈ వేడి మీద మెదిపేసుకొని కూరలో కలిపేసుకుందాము. దించేసేస్తున్నాను నేను, పప్పు గుత్తితో మెదిపేసేద్దామండి. నేనైతే మిక్సీలో అలా ఏమి వేయను, ఇలా వేసేస్తాను మెదిపేసుకొని. ఆకులు ఆకులుగా ఉంటేనే మా ఆయనకి ఇష్టం అనమాట, మెత్తగా అయితే ఆయన ఇష్టపడరు, అందుకని ఇలాగే మెదిపేసుకుంటాను. ఓకే అండి, ఇదైతే మెదిపేసుకున్నా. ఇప్పుడు మనం ఇది కూరలో కలిపేసుకుందాము గోంగూర. సరే అయితే కలుపుకుందాం గరిటతో. అసలు ఏమా కలర్ఫుల్గా ఉంది కూర మాత్రం. ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాం ఇది. ఓకే అండి, ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఆఫ్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా పదండి కుమ్మేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తుంది.
కానీ ఆకలేస్తుంది.
పద
నువ్వెంత ఫాస్ట్గా పెడితే అంత ఫాస్ట్గా తినేయాలని మరి.
కమాన్, రెడీ అయ్యారా?
ఆకలేస్తుంది, పెట్టవా?
పెట్టేసుకోండి మీరు.
ఇదేంటి?
ఓకే,
దీంట్లో ఏం తేలా,
తెచ్చా, నీ పల్లెల్లో ఉంది చూడు.
ఇదిగో డాడీ, నాకు కొద్దిగా పెట్టు,
దీంట్లో పెట్టినా
కొద్దిగా పెట్టు చాలు.
ఓ కంగారు పడుతున్నావు ఆకలేస్తుందని.
చాలు. మరి ఆకలి అయితే ఏంటి, 2 అవుతుందమ్మా టైము.
రెండు
పొద్దున్నేమో రాగి సంగటి ఇచ్చావు ఎర్లీగా, ఇంకా ఆకలి వేస్తుంది అందుకని. లేకపోతే ఇంత ఆకలి వేసేది కాదు.
కర్రీ కూడా వేసి వాళ్ళకి.
ఆడ అది అక్కడెక్కడ పెట్టాడని చెప్పి సర్లే వేసుకున్నాను. అడిగే లోడికి
భలే ఉంది కూర మాత్రం చూస్తుంటే.
వేడి వేడిగా తింటే భలే ఉంటుంది.
వేడి వేడి అన్నం.
కుక్కర్లో అయితే మన బాగా చేయించా, చక్కగా వర్క్ అవుతుంది. మామిడికాయ పచ్చడి వేసుకుంది అనమంటావా నన్ను?
నీ ఇష్టం, నీకు ఎలాగో మామిడికాయ పచ్చడి తింటాం అంటున్నారు కదా చిన్నబాబు, నువ్వు తినేయండి. ఇంకా ఈ నెల అదే పని మీద ఉంటారు కదా.
గుడ్డు గోంగూర.
గుడ్డు గోంగూర అసలు ఎవరిని వండుతారా? ఎండ్రాయిలు గోంగూర.
ఇప్పుడు టేస్ట్ చేయి.
చిన్నబాబు ఎలా ఉంది?
బాగుంది. పుల్లగా పుల్ల పుల్లగా.
తిన్నావా? పుల్లగుందా? బాగా కాలిపోతుందమ్మా వేడిగా. ఈలోపు ఒక నాగాయలంక రొయ్యి తింటా.
ఓకే.
పులుపు అనేది బాగా పట్టింది రొయ్యకి. భలే పుల్లగా ఉంది రొయ్యి కూడా. పుల్ల రొయ్య.
రొయ్య కూడా పుల్లగా ఉందమ్మా.
ఎందుకు అలాగా మరి? ఆగచ్చుగా కాసేపు. కలిపి నాకు పెడతావా?
కాలిపోతుందమ్మా. వేడి వేడిగా ఇంకా రుచిగా ఉంది.
చినిబాబు ఎలా ఉంది?
బాగుంది. రొయ్యలు పుల్ల పుల్లగా ఉన్నాయి.
లోడి.
బాగుంది కూర.
పుల్లగా భలే ఉంది, ఎక్సలెంట్గా ఉంది కూర.
ముందే చెప్పాగా, మాట ఇచ్చాగా నీకు.
బాగోదేమో కూర, ఈ గోంగూర ఫెయిల్ అయిపోద్ది అనుకున్నాను నేను. చాలా టేస్ట్గా ఉంది.
చిన్ని బాబుకు మేడ పట్టేసినట్టుంది, కొంచెం తిప్పపోయావా?
మేడ పట్టేరా, మేడ ఇరుక్కుంటా ఉంటా అంతే.
అదిరిపోయింది. టేస్ట్ చూస్తావా? ఇదిగో.
నేను తింటాలే.
తినలే ఎందుకు అక్కడ?
వద్దులే, నేను తింటా.
వద్దొద్దురా, అక్కడ నువ్వు నోట్లోంచి లాలాజలం వస్తుందిరా.
వచ్చి నువ్వు దుడు మరి అయితే.
దా తింటామండి ఈలోపు. అబ్బా బాగుందా?
సూపర్ ఉందబ్బా.
గోంగూర అనేది ఒక ఎమోషన్ అనమాట. ఎలా వండినా కానీ ఏం చేసినా కానీ కడుపు నిండా అన్నం తినొచ్చు గోంగూరతో.
కమ్మగా ఉంది కూర అయితే, చాలా రుచిగా ఉంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఎర్రగొట్టేసింది. నాగాయలంక రొయ్యలు, గుంటూరు గోంగూర, బెజవాడ గుడ్లు కాంబినేషన్ అదిరిపోయింది.
గోదావరి గుడ్లు,
గోదావరి గుడ్లంట. ఓకే ఫ్రెండ్స్, మరి అదైతే చూసారు కదా, చాలా సింపుల్ అనమాట కర్రీ చేసుకోవడం, చాలా ఈజీ. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. నేను కూడా ఇప్పుడు ఒక ముద్ద తిన్నా, సూపర్ ఉంది నిజంగా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి అయితే మాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye
bye bye.
bye
తననానే.